నువ్వెంతకు అమ్ముడు పోతావు? నీ మనుషుల్ని ఎంతకు అమ్ముతావు?
ప్రపంచంలో ఉన్న డబ్బంతా రాసులు పోసిన శ్రామికుడి స్వేదాన్ని ఖరీదు చేయలేరు. నువ్వెంత? నేను ఠాగూర్రా, మీ బెదిరింపులకు లొంగే మనిషిని గాను.
ఏమిట్రా కూసో? నీలాంటి వాళ్ళు ఎందరు ఎదురొచ్చినా ఆ స్థలం నుంచి పేదవాళ్లను ఖాళీ చేయించేది ఖాయం, ఆసుపత్రి కట్టించేది ఖాయం.
సూర్యుణ్ణి గుప్పెట్లో బంధించాలనుకోవడం వెర్రితనం రాజశేఖరం. మమ్మల్ని ఆ స్థలం నుంచి ఒక్క అంగుళం కూడా కదిలించలేవు.
ఎంత పొగరు! రండి రండి, లారీలో వచ్చి సామాన్లు ఎక్కించుకోండి. ఎక్కించరా, ఎక్కించరా సామాను.
జనార్దన్, ఏమిటిది? సామాన్ లారీలోకి ఎందుకు ఎక్కిస్తున్నారు?
ఎందుకేటయ్యా, ఆ మహారాజు రాజశేఖరం బాబు పాక ఖాళీ చేస్తే 1000 రూపాయలు ఇత్తన్నాడు. 1000 రూపాయలు చేదా ఏంటి? ఎరా అమ్మా రోజా, అట్ట నుంచున్నావేంటమ్మా? వెళ్ళి సామాన్ తీసుకురాపో.
జనార్దన్ ఆగు,
నువ్వు మా నాయకుడివే కావచ్చు, కానీ మాకు లాభం వచ్చేటప్పుడు మాత్రం ఆపటం మంచిది కాదు.
మీకు లాభం వచ్చే పని చేయించానయ్యా. పాకకి 5,000 చొప్పున ఇస్తానని రాజశేఖరం నా దగ్గర ఒప్పుకున్నాడు.
అట్టాగా రే, లారీలో ఎక్కించిన సామాన్ కింద దించండి రా. పాక 5,000 ఇచ్చేంత వరకు ఎవరు ఖాళీ చేయొద్దు.
ఏమండి, నిజంగానే ఆ రాజశేఖరం పాక 5,000 ఇస్తానని ఒప్పుకున్నాడా?
లేదు పార్వతి, నా వాళ్ళతో నేను అబద్ధం చెప్పాను.
అబద్ధం చెప్పారా?
అవును, డబ్బుకు లొంగిపోయి వాళ్ళు ఖాళీ చేయడానికి సిద్ధపడుతున్నారు. ఒకసారి భూమిని పెట్టుబడిదారులు ఆక్రమిస్తే తిరిగి అది పేదల చేతికి రాదు.
ఏమిటి, 5,000 ఇస్తే కానీ పాకలు ఖాళీ చేయరా?
అవును, ఇప్పుడు 50,000 ఇచ్చినా ఖాళీ చేయరు.
మరి వాళ్ళతో ఎందుకలా చెప్పావు?
నీ రాజకీయాన్ని దెబ్బతీయడానికి. ఇప్పుడు మళ్ళీ నువ్వు 5,000 ఇస్తానని రాయబారం నడిపితే నేను 10,000కు ఒప్పుకొచ్చానని చెప్తాను.
దాసు,
ఈయన్ని మర్డర్ చేసి కాలువలో పారేనా?
<laughs> ఎందుకురా అనవసరమైన కేసు? వీణ్ణి గోను సంచిలో చుట్టి గూడ్స్ బండిలో ఎక్కించు. 3 రోజుల తర్వాత వెనక్కి వచ్చేసరికి ఆ పాకల స్థానంలో మన ఆసుపత్రి పునాదులుంటాయి. ఎలా జనార్దన్, సామాన్ లారీలకు ఎక్కించలేదా?
డబ్బు ఉందే అటాక్ ఇచ్చమంటారు.
డబ్బా ఠాగూర్ చేతికిచ్చి పంపించానే, మీకు ముట్టలేదా?
ఠాగూర్కా?
ఎరా దాసు?
అవునండి, ఠాగూర్ చేతికి డబ్బిచ్చి మీ అందరికీ పంచమన్నారా?
పొద్దుటి నుంచి అసలు ఠాగూరి పేటలోకే రాలేదు.
పొద్దుటి నుంచి పేటలోకి రాలేదా? పొద్దుటనగా నా దగ్గర బయలుదేరిన ఠాగూర్ ఇంతవరకు ఇక్కడికి రాలేదంటే
ఆ డబ్బంతా తీసుకుని పారిపోయి ఉంటాడండి.
అబద్ధం. నా భర్త డబ్బు కోసం కక్కుర్తిపడే నీచమైన వాడు కాదు రాజశేఖరం. అలాంటి దొంగ బుద్ధి ఉండేది మీలాంటి సిగ్గులేని రాజకీయ నాయకులకే.
ఎవరు దొంగో ఎవరు దొరో ఇప్పుడే తేల్చేద్దాం. ఒరే దాసు, వెళ్ళి ఆ ఠాగూర్ సోదా చేయండి రా.
ఇదిగోనండి డబ్బు.
ఏరా, ఎప్పటికైనా అర్థమైందా మీ నాయకుడి నక్క బుద్ధి? డబ్బింట్లో దాచేసి రాత్రి రాత్రి పెళ్ళం పిల్లలతో దాటేద్దాం అనుకున్నాడు. ఇలాంటి నాయకులు నమ్ముకుంటే మీ బతుకులు కుక్కల పాలవుతాయి. ఇదిగో జనార్దన్, ఈ డబ్బు ఇంటికి 5,000 చొప్పున నువ్వే పంచేయి.
అటాగే బాబు.
మరి దొంగ డబ్బు దాచిన వాళ్ళు ఏం చేయమంటారండి?
ఇంకా ఏం చేస్తారు రా, మూట ఇంటిని తాళెట్టండి, తర్వాత వీళ్ళిద్దరిని కొట్టి తరిమేయండి.
వద్దు, ఇది అన్యాయం, అంత పని చేయకండి, అన్యాయం.
నేను స్పృహలోకి వచ్చేసరికి ఊరు దాటిపోయానని గ్రహించాను. అక్కడి నుంచి తప్పించుకుని మా వాడలోకి వచ్చాను. అంతా నిర్మానుష్యంగా ఉంది. రాజశేఖరం కోసం గాలించాను. వాడు రాజధాని వెళ్ళాడని తెలిసి వాణ్ణి వెతుక్కుంటూ వెళ్ళాను.
ఏటి బాబు మీరనేది?
అవును జనార్దన్, నువ్వు నీ బిడ్డ నా ఇంట్లో హాయిగా ఉండొచ్చు. ఇది సిటీలో నా గెస్ట్ హౌస్.
మా పాకలు ఖాళీ చేయించినందుకు మా మీద ఎంత అభిమానం చూపిస్తున్నారు బాబు.
రాజశేఖరం, నా భార్య బిడ్డలెక్కడా?
<laughs> బతికుంటే ఏ వీధుల్లోనూ అడుక్కు తింటూ ఉంటారు, చచ్చుంటే వల్లకాట్లో ఏ నక్కలో వాళ్ళని పీక్కు తింటూ ఉంటాయి.
ఒరేయ్! నీ దుష్ట రాజకీయంతో పేద ప్రజలకి, నా భార్య బిడ్డలకి అన్యాయం చేస్తావా? నిన్ను బ్రతకనిస్తే ఇంకా ఎన్నో కుటుంబాలు నాశనం అయిపోతాయిరా. అందుకే నిన్ను చంపి పేదవాళ్ళకి న్యాయం చేస్తా.
వాడిని పట్టుకో, పోలీసులు ఫోన్ చేస్తాను.
ఆ విధంగా నేను హంతకున్నయ్యాను. ఆ కత్తితో రాజశేఖరాన్ని చంపగలిగి ఉంటే ఈ రోజున సగర్వంగా నేను హంతకుణ్ణి, నేరస్తూ నేను ఒప్పుకునేవాణ్ణి. కానీ నా మూలంగా జనార్దన్ చనిపోయాడు. అతని కూతురు అనాథయింది బాబు.
నాన్న,
బాబు,
నాన్న, ఠాకూరు భార్గవ తండ్రి కొడుకులా?
అంతేకాదండి, ఆ రోజా తండ్రి సావుకు మీరెట్టా కారణమయ్యారో, ఆ ఠాగూర్ గారిని మీరెట్టా జైలుకు పంపారో కొడుకంతా ఎడమరి చెప్పాడండి. జైల్లో ఉన్న మనవాళ్ళు చెప్పారు.
అన్ను రెండు బ్యాటరీలు ఒకేసారి ఛార్జింగ్ అవుతుంది, మనం డేంజర్లో పడకుండా చూడరు.
నెగిటివ్ ని పాజిటివ్ తో కలవనివ్వను, నెగిటివ్ నెగిటివ్ తోనే కలపాలి. దాసు.
అర్థమైందండి.
దాసు గారి దగ్గర పంచపక్ష పరమాణాలు తినే మమ్మల్ని జైలు కూడా తినిపించేటట్టు చేసావు కదా.
అందుకనే నిన్ను మట్టి కరిపించాలనుకుంటున్నాం.
ఏడ్చారు, మీరు మట్టి తినకుండా ఉంటే చాలు.
బాబు.